Please do subscribe to Prajabheri News Channel.
69% ఉన్నాయి మేడం. Last 15 days.
Commissioner గారు, మీరు సుదీర్ఘ మీ అబ్స్ట్రాక్ట్ చెప్పాలి అండి. And what are the loopholes మనం పోలింగ్ కూడా వాళ్ళకి పడింది. Not to say that remuneration is అది అప్పుడు అప్పుడు ఈసీఐ కానివ్వండి, మన స్టేట్ ఫైనాన్స్ కానివ్వండి, వాళ్ళు విడుదల చేస్తూ ఉంటారు. సో దయచేసి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఉంటుంది. నేను యాదాద్రి ఉదాహరణగా చూసి ఉన్నాను. They were one of the best performers, close to 87-88%. మేము ఇంకా ప్రతి ఒక్క ఈఆర్ఓతో ఏఈఆర్ఓ స్థాయిలో రివ్యూ చేస్తాము. బట్ నిజామాబాద్ కార్పొరేషన్లో మీకు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మీ జనాభా అంతా కన్సన్ట్రేటెడ్ ఏరియాలో ఉంటుంది. మీరు మారుమూల్ గ్రామీణ ప్రాంతం లాగా చాలా దూరం పోవాలి, మీ బిఎల్ఓస్ని పంపాలి, ఆ పరిస్థితి లేనే లేదు. సో కూడా మీకు చెప్తాను. సో మనం ఒకవేళ ఇప్పుడు మన they are close to 28%, they have close to 630 polling stations. So in any condition మీరు అంటే మనం చాలా లాగింగ్ ఉన్నాము. అర్బన్ ఏరియా అయినప్పటికీ కూడా it is not an excuse. దయచేసి అర్థం చేసుకోండి. వచ్చే 2-3 వారాల్లో మన మీద వర్క్ ప్రెషర్ చాలా పెరుగుతుంది. Next week most of the days is holidays. మిమ్మల్ని పరేషాన్ చేసే ఉద్దేశం మాది కాదు. బట్ ఒకవేళ మన ప్రోగ్రెస్ అంటే ఎస్ఈసి కావచ్చు, ఈసీఐ కావచ్చు, ఆ తగ్గట్టు లేకపోతే I will make sure that you are also working on holidays. I would want Dilip commissioner గారు బ్రీఫ్గా చెప్పాలి ఎన్ని వార్డులు ఉన్నాయి, ఆ వార్డులో మీరు ఎవరెవరిని సూపర్వైజర్గా, నాకు తెలిసినంత వరకు ఒక 301 మీ దగ్గర బిఎల్ఓస్ ఉన్నారు. సో అంటే మీ పద్ధతి ఏంటి, విధానం ఏంటి?
మేము డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పబ్లిష్ చేయడం అనేది జరిగింది. రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వారి నుండి draft publication of voter list పైన క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ చేసిన తర్వాత ఏదైతే క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ వస్తున్నాయో వాటన్నిటిని కూడా దీనికి సంబంధించి సెపరేట్గా మా కార్పొరేషన్ పరిధిని కూడా ఎగ్జామిన్ చేసి విత్ డ్యూ డిలిజెన్సీ ఎగ్జామిన్ చేసి వాటి ఏదైనా మ్యాపింగ్ చేసేటప్పుడు మనకు డివిజన్ సంబంధించి ఏదైతే ఎలక్ట్రల్స్ మ్యాపింగ్ వచ్చినాయో మనకు ఇవి చేసి తర్వాత అది కొంతమంది కొంత ఈ బార్డర్ సంబంధించినటువంటి కొంత అంబిగ్యూటీలకు బల్క్గా షిఫ్ట్ అయినాయి కాబట్టి ఆ షిఫ్ట్ అయినాయి ఏవైతున్నాయో అవన్నీ మీరు చూసుకొని వెరిఫై చేసి అది చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది మేడం. అది మ్యాపింగ్ చేసే క్రమంలో మేడం అది.
అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
మాకు ఉన్న సమాచారం మేరకు ఆల్రెడీ ప్రతి ఒక్క యుఎల్బి స్థాయిలో ప్రజాప్రతినిధులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తూ మున్సిపల్ కమిషనర్స్, అదేవిధంగా ఏసీఎల్బి, ఏసీ రెవెన్యూ వారు మీ అభిప్రాయం, మీకు ఉన్న అభ్యంతరాలు సేకరించడం జరిగింది. So as you can see, most of you, మీ అందరికీ ముఖ్యంగా ఇప్పుడు ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ కాబట్టి మీ అందరు ఎలక్టోరల్ రోల్ గురించి కొంచెం మీ అందరికీ సందేహాలు ఉన్నాయి. So you are most welcome అండి. మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకుని రండి. ఇందులో మేము రెండు పాయింట్స్ మీ అందరికీ చెప్పాలదలుచుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, దయచేసి లాస్ట్ డేట్ని పాటించండి. లాస్ట్ డేట్ వచ్చేసి మేము 10th మనకి ఫైనల్ పబ్లికేషన్ ఉంది. సో దయచేసి ఫైనల్ పబ్లికేషన్ అయిన తర్వాత మీరు ఏం చెప్పినా ఏం చేసినా పెద్ద పనికి రాదు. అది కరెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో దయచేసి ఆ టైం లైన్ మీ అందరు పాటించాల్సిన అవసరం ఉంది. జిల్లా అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా నేనైతే మీకు మాట ఇస్తున్నాను, మీరు ఇచ్చిన ప్రతి ఒక్క దరఖాస్తుని మేము క్షుణ్ణంగా అండ్ ట్రాన్స్పరెంట్గా దాన్ని పరిశీలిస్తాము. అదేవిధంగా మనకి ఎలక్టోరల్ రోల్ విషయంలో మీ అందరు అనుభవవంతులు, మీకు ఐడియా ఉంటుంది that election మన పురపాలక సంఘాల గురించి అయినా సరే, గ్రామ పంచాయతీ అయినా సరే, సామాన్య ఎన్నికలు అయినా సరే, దానికి ఏదైతే గడుపు ఉంటుందో, లాస్ట్ డేట్ కానివ్వండి, ఫైనల్ ఎలక్టోరల్ రోల్ కానివ్వండి, అది యూనిఫామ్ ఉంటుంది. అంటే జనరల్ అసెంబ్లీకి ఒక ఎలక్టోరల్ రోల్, ఒక మదర్ రోల్, మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలకి ఒక పార్ట్ రోల్ అనేది కాదు. ఏదైతే మనం నార్మల్గా కొనసాగే ఏదైతే ప్రక్రియ ఉంటుందో అదే వర్తిస్తుంది. సో అందులో మీకు ఎలక్టోరల్ రోల్ సంబంధించిన మీ కన్సర్న్ అధికారులు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సబ్ కలెక్టర్స్ ఉన్నారు, ఏసీఎల్బి గారు ఉన్నారు, కార్పొరేషన్ సంబంధించిన దిలీప్ గారు ఉన్నారు. సో ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అయితే ఈ స్టేజ్లో మీకు your most important point of contact. So దయచేసి ఇలాంటివి అభ్యంతరాలు మీకు ఉంటే వాళ్ళతో సంప్రదించండి. మేము తప్పకుండా దాన్ని పారదర్శకంగా, క్షుణ్ణంగా దాన్ని విచారణ జరుపుకుంటాం. లేని బిల్డింగ్స్లో ఒకవేళ గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా కొనసాగాలి అనేది కాదు. కొంచెం మనం లా అండ్ ఆర్డర్, శాంతి భద్రత పరంగా కూడా చూడాలి. సో దయచేసి ప్రహారీ లేని ఏరియాస్ లేదా కొంచెం గుంపలు గుంపలు ఉన్న జనాభా అలాంటివి ఏరియాస్లో ఉన్న పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ని మనం కొంచెం డిస్కరేజ్ చేయాలి. అది కాకుండా ముందే మున్సిపల్ కమిషనర్స్ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, వాళ్ళు ముందే ఆ స్థానాన్ని గుర్తించి పెట్టాలి. కార్పొరేషన్లో ఎలక్టోరల్ రోల్ సంబంధించిన సూపర్వైజర్స్తో, ఏఈఆర్ఓస్తో ఈరోజు ఒక రివ్యూ పెట్టడం జరిగింది. సేమ్ ఇదే విధంగా మేము మిగతా మున్సిపాలిటీస్లో కూడా ఈఆర్ఓస్తో ఇలా మేము మీటింగ్ నిర్వహిస్తాము. సో ఇవి అన్ని సూచనలు, సలహాలు మా తరఫున.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క ఏఈఆర్ఓ ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయాలి. నాకు తెలిసేంత వరకు ఏఈఆర్ఓస్ కింద not more than 2-3 supervisors ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్క సూపర్వైజర్ వారి బిఎల్ఓ సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయాలి.
Fayaz भाई।
ఫోటో లేంగే.